అందరికీ నమస్కారం అండి. బాపట్ల జిల్లా, నా పేరు నాగస్వాతి అండి. మాది బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమర్తలూరు అండి. గత ప్రభుత్వంలో అందరి పిల్లలకి అమ్మఒడి ఇస్తామని వాగ్దానాలు చేసి మోసం చేశారండి. మా పిల్ల ఒక్క పిల్లకే డబ్బులు పడ్డాయండి. అట్లా కాకుండా ఈసారి చెప్పినట్టుగా chandrababu naidu గారు ఇద్దరు ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని అన్న ప్రకారం అందరికీ డబ్బులు వేశారండి. chandrababu naidu గారికి మా ధన్యవాదాలండి. అలాగే స్కూల్కి వెళ్ళిన మొదటి రోజులోనే పుస్తకాలు, పిల్లలకి బ్యాగులు ఇచ్చి షూస్ అన్నీ ఇచ్చారండి. అలాగే సన్నబియ్యం అన్నారు, అన్న ప్రకారం మంచి భోజనం అంతా బాగుందండి మా పిల్లలకి. అలాగే ఈరోజు డబ్బులు thalliki vandanam అని మా ఇంట్లో ఇద్దరు పిల్లలండి. ఇద్దరు పిల్లలకి కూడా డబ్బులు పడ్డాయి. వాళ్ళ అవసరాలకి chandrababu naidu గారే మా బిడ్డలకు ఖర్చు పెడుతున్నారండి. అవసరాలకి అది ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. అలాగే లో chandrababu naidu గారికి, లోకేష్ గారికి, స్థానిక ఎమ్మెల్యేలు అందరికీ మా నా కృతజ్ఞతలండి. ఆనంద్ బాబు గారికి కూడా మా కృతజ్ఞతలండి తెలియజేసుకుంటున్నామండి. నమస్కారం.
ముగ్గురు పిల్లల్ని ఎలా చదివించాలనే ఉద్దేశంతో అనుకునే సమయంలో మన ముఖ్యమంత్రి chandrababu naidu సారు thalliki vandanam పథకం ద్వారా మా ముగ్గురు పిల్లలకి ఈ thalliki vandanam పథకం వేయటం మాకు చాలా ఆనందంగా ఉంది. మేము ముగ్గురు పిల్లల్ని స్కూల్లో చదివించడానికి, గవర్నమెంట్ స్కూల్లో చదివించి వాళ్ళ ముగ్గురిని ఉన్నత స్థాయికి పంపించడానికి chandrababu naidu సార్ మాకు ఎంతో కృషి చేశారు కాబట్టి ఆయనకి ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు.
నమస్కారం సార్, నా పేరు పాలకుంట నీరజ, సంబేపల్లి మండలం, నాగిరెడ్డి గారిపల్లి గ్రామం, పంటకాడపల్లి విలేజ్. నాకు నలుగురు పిల్లలు సార్. thalliki vandanam నలుగురికి పడింది సార్. చాలా సంతోషంగా ఉన్నాము. అలాగే బుక్స్, బ్యాగ్స్ ఇచ్చిండారు సార్, చాలా బాగున్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారికి ధన్యవాదములు. Thank you sir.
నమస్కారం అండి. నా పేరు జగదీశ్వరి, ఎస్కోట మండలం, ఎస్కోట జిల్లా, ఎస్కోట మండలం, ఎస్కోట గ్రామం, విజయనగరం జిల్లా నుంచి మేము మాట్లాడుతున్నాము. ఈ ప్రభుత్వం వచ్చేసరికి ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తానన్న chandrababu naidu గారి మాట ప్రకారంగా నిలబెట్టుకున్నారు. నాకు ఇద్దరు ఆడపిల్లలండి. మా ఇద్దరు ఆడపిల్లలకి అమ్మఒడి డబ్బులు అందినందుకు చాలా సంతోషంగా ఉంది. స్కూల్ వరకు వచ్చేసరికి పిల్లలకు బుక్స్ అని, బ్యాగులని అన్నీ ఇస్తున్నారు. ఫుడ్ వరకు చాలా బాగుంది. సన్నబియ్యం రైస్ కూడా అందుబాటులో ఉంచారు. చాలా ఆనందంగా ఉంది. మేము లేకపోయినా మా పిల్లలు చక్కగా స్కూల్కి వెళ్ళి తిని హ్యాపీగా ఇంటికి వస్తున్నారని అని మనోధైర్యంగా ఇచ్చిన ఇచ్చారు మాకు. అందుకోసం nara chandrababu naidu గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు.
పేరు పసుమర్తి వరలక్ష్మి, మా సావరిగూడెం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. ఈ కూటమి ప్రభుత్వం వారు లాంచ్ చేసిన thalliki vandanam అనే స్కీమ్ ఈరోజు ఎలిజిబుల్ అయ్యాము మేము. డబ్బులు అందాయి మాకు.
మా పిల్లలిద్దరిని చదివించుకోవడానికి కావాల్సిన సహాయం, సదుపాయాలు కలుగజేసిన chandrababu naidu గారికి thanks.
అందరికీ నమస్కారం అండి. నా పేరు యమున. నేను ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గం నుండి మాట్లాడుతున్నానండి. ఇద్దరు పిల్లలకి పెట్టుకున్నానండి అమ్మఒడి. నాకు ఇద్దరు పిల్లలకి ఈరోజు ఉదయమే క్రెడిట్ అయ్యాయి సార్. నేను చాలా సంతోషిస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇయర్ కూడా మా చిన్న పాప, ముగ్గురు పాపలు సార్ నాకు. అయితే ఇద్దరు పాపలకు పడ్డాయి. నెక్స్ట్ థర్డ్ పాపకు కూడా పడతాయి అని నాకు నమ్మకం ఉంది సార్. చాలా సంతోషం సార్. అండ్ ఉదయమే అనుకుంటా ఉన్నాం సార్ మేము, ట్వెల్త్ పడతాయి పడతాయి అనుకున్నాము. ఎగ్జాక్ట్గా ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ ఆ టైంలో మనీ పడ్డాయి సార్. అసలు ఆ సంతోషం చెప్పుకోలేను సార్. చాలా హ్యాపీ, చాలా హ్యాపీగా ఉంది సార్. చాలా thanks sir. చాలా చాలా ధన్యవాదాలు సార్.
చెప్పండి చెప్పండి.
మాకు గత ప్రభుత్వంలో ఒకరిగా పడ్డాయి. ఇప్పుడైతే ఈ చంద్రబాబు పరిపాలనలో మాకు ముగ్గురికి పడ్డాయండి. పిల్లల చదువులు కూడా బాగా ఉపయోగపడే ఉపయోగపడుతున్నాయి మాకు. మాకు చంద్రబాబు పుణ్యం అంటే మాకు బాగా పడ్డాయి. చాలా చాలా thanks అండి chandrababu naidu గారు. పిల్లలకి డబ్బులు కూడా బాగా పడ్డాయి, మా చదువులు కూడా బాగా ఉపయోగపడతాయి.
మా ఐదుగురు పిల్లలకి కూడా డబ్బులు పడ్డాయండి. thalliki vandanam ఈ పేద కుటుంబంలో పడడం చాలా సంతోషంగా ఉందండి. మా పిల్లల చదువులకి పనికొస్తాయండి ఆ డబ్బులు. చాలా చాలా ధన్యవాదాలండి pawan kalyan అన్నయ్యకి, chandrababu naidu గారికి, వీళ్ళందరికీ కూడా చాలా చాలా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
నా పేరు నసీమా బేగం. నేను ఏలూరు అండి. ఏలూరు తంగిలిమూడి శివగోపాలపురం. మాకు ఇప్పుడు chandrababu naidu గారి thalliki vandanam తరఫున గత ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ముగ్గురు బాబులు ఒక బాబుకే పడినాయండి అమ్మఒడి. ఇప్పుడు నా ముగ్గురు బాబులకు కూడా పదమూడు వేలు చొప్పున thalliki vandanam డబ్బులు నాకు పడడం జరిగింది. అందు గురించి నేను chandrababu naidu గారికి, pawan kalyan గారికి, లోకేష్ గారికి ఎంతగానో ధన్యవాదాలు తెలుపుకుంటూ ముందు ముందు ఇంకా మీరు ఇంకా గొప్పగా రాణిస్తారని కోరుకుంటూ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు సలీం బేగ్. నేను శ్రీ సూర్య స్కూల్లో టెన్త్ క్లాస్ చదువుతున్నాను. నాకు thalliki vandanam తరఫున పదమూడు వేలు డబ్బులు పడినాయి మా మదర్ అకౌంట్లో. అందుకు నేను చంద్రబాబు గారికి, pawan kalyan గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
నా పేరు సాత్విక్. నేను శ్రీ సూర్య స్కూల్లో చదువుతున్నాను, సిక్స్త్ క్లాస్. నా నాకు తల్లికి వందనంలో పదమూడు వేలు పడినాయి. అందు తరఫున నేను chandrababu naidu గారికి, pawan kalyan గారికి, nara lokesh గారికి, బైరెడ్డి చండి గారికి నేను వందనాలు తెలుపుకుంటున్నాను. నా పేరు సయ్యద్ బేగ్. నాకు శ్రీ సూర్య ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుతున్నా. తల్లి వందనంలో నాకు పదమూడు వేలు పడినాయి. చంద్రబాబు గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
నా పేరు నాగమణి. నాకు ముగ్గురు పిల్లలండి. మరి ఇదివరకు అయితే ఒకరికి పొందుకునే వాళ్ళం. ఇప్పుడు ముగ్గురికి కూడా thalliki vandanam వెంటనే మెసేజ్ వచ్చేసిందండి. డబ్బులు వేసారు. ఈ డబ్బులు ఎంతగానో మాకు ఉపయోగపడ్డాయండి. స్కూల్కి మేము ఇబ్బంది పడకుండా స్కూల్ కట్టుకోవడానికి, ప్రతిదీ అవసరం తీర్చడానికి chandrababu naidu గారు చాలా ధన్యవాదాలండి. అలాగే రాజప్ప గారు కూడా వందనాలండి. కూటమికి మొత్తం అందరికీ కూడా వందనాలండి. ఈ లబ్ధి పొందడం వల్ల మేము అందరం చాలా మంది ఆనందంతో ఉన్నారండి. ఈ రోజు ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా పొందుకొని ఉన్నారు. ప్రతి ఇంట్లో కూడా chandrababu naidu గారికి వందనాలు చెల్లించుకుంటూ ఆయన ఆరోగ్యం ఎల్లవెల్ల ఎలాగ ఉండి ఎప్పుడూ సీఎంగా వర్ధిల్లాలని, రాష్ట్రాన్ని ఆయన చేతుల్లో ఎప్పుడూ వర్ధిల్లాలని మేము అందరం కోరుకుంటున్నాం. మా అలాంటి పేదలకి అందరికీ సహాయం చేస్తూ అలా ముందుకు సాగాలని ఆశిస్తున్నాము.